జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆశా వర్కర్లు, అంగన్వాడీ వాళ్ళు దాదాపు నలభై ఏడు నుంచి నలభై ఎనిమిది రోజులు పైగా ధర్నాలు అవన్నీ చేశారు, జీతాలు పెంచాలి ఐదు అని చెప్పి. పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే వాళ్ళకి ఆరు వేల నుంచి దాదాపు పదకొండు వేల రూపాయల వరకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పెంచడం జరిగింది కరోనా టైం నుంచి. వాళ్ళు ఆ తర్వాత కూడా పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే చివరి ఏడాదిలో ఎవరు వాళ్ళ మధ్య పుల్లబెట్టారు, ఏం జరిగింది తెలియదు, కానీ ఒక్కసారిగా వాళ్ళు మెరుపు ధర్నా చేయడంతో దాదాపు నలభై ఎనిమిది రోజుల పైగా వాళ్ళు ధర్నాలు చేసి పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మళ్ళీ హామీ తీసుకున్నారు, రేపు జూ జూలై జూన్ నుంచి మేము మీకు జీతాలు పెంచుతాం ఇది అని చెప్పి. అయినా కూడా సంతృప్తి చెందినటువంటి ఆశా వర్కర్లు, అంగన్వాడీ వాళ్ళు మ్యాక్సిమం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంకి వ్యతిరేకమే చేశారు, అనుకూలంగా అయితే చేయలేదు. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చాక వాళ్ళ ఆశలు, వాళ్ళ పూర్తి స్థాయిలో వాళ్ళు అనుకున్న విధంగానే కొత్త ప్రభుత్వం ఆశలు నెరవేరుస్తుందా అనుకుంటే వాళ్ళపైన రాజకీయ కక్ష, రాజకీయ వేధింపులనే మొదలైనవి అని చెప్పి చూస్తే మనకు అర్థమవుతూ ఉంటుంది. యాజ్ పర్ ప్రజాశక్తిలో వచ్చిన వార్తకు అనుగుణంగా నేను చెప్తున్నాను. రాజకీయ వేధింపులతో గుండెపోటుకు గురైన అంగన్వాడీ టీచర్ మణెమ్మ టీడీపీ అధికారంలోకి వచ్చాక అంగన్వాడీలు, ఇతర స్కీమ్ వర్కర్లు, చిరుద్యోగులపై రాజకీయ వేధింపులు పెరిగాయి. రాజకీయ వేధింపులు ఆపుకుంటే రాష్ట్ర వ్యాప్త ఉద్యమం, అంగన్వాడీ వర్కర్ల యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సుబ్బరావమ్మ నిన్న వాళ్ళు ప్రకటించడం జరిగింది. ఈరోజు ప్రజాశక్తిలో వచ్చింది వార్త. పల్నాడు జిల్లా నాదెండ్ల సెక్టార్ పరిధిలోని గంగన్నపాలెం ఎస్సీ కాలనీలో అంగన్వాడీ టీచర్ మణెమ్మ విధుల్లో ఉండగా ఆమెను బలవంతంగా బయటకు తీసుకొచ్చి కేంద్రానికి తాళం వేయటం అధికార పార్టీ నాయకుల దురాగతానికి పరాకాష్ట. టీడీపీకి చెందిన నాయకుల తీరుతో గుండెపోటుకు గురై చిలకలూరుపేట ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధిత అంగన్వాడీ టీచర్ను సుబ్బరామమ్మతో పాటు ఇతర నాయకులు మంగళవారం పరామర్శించారు. అప్పుడు ఆ అంగన్వాడీ టీచర్ వేధింపులకు గురైంది ఐదని వివరాలు తెలుసుకున్నాక అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినటువంటి సుబ్బరామమ్మ ఈ రాజకీయ వేధింపులు కానీ మా మీద ఇలాగే కొనసాగితే ఖచ్చితంగా మేము రాష్ట్ర వ్యాప్త ఉద్యమం చేస్తామని చెప్పి అయితే ప్రకటించడం జరిగింది. మరి చూద్దాం, మరి అంగన్వాడీ యూనియన్ వాళ్ళందరూ గతంలో వాళ్ళ ఒక యూనియన్ అనే సిపిఐ, సిపిఎం వాళ్ళ ఏజెంట్ల కింద పనిచేశారు కాబట్టి వీళ్ళకంటూ సపరేట్ యూనియన్ అయితే క్రియేట్ అయితే కాల. బహుశా ఈ కార్యదర్శులు వీళ్ళు చెప్పిన మాట ఏమన్నా నడుస్తా, లేకపోతే అనుకున్న సిపిఐ, సిపిఎం వాళ్ళు ఏమన్నా బ్యాక్గ్రౌండ్ వర్క్ ఏదైనా చేస్తారనేది మాత్రం చూడాలి. ఫైనల్గా వాళ్ళైతే మా మీద రాజకీయ వేధింపులు ఇలాంటివి కొనసాగితే ఉద్యమం బాట మేము పడతామని చెప్తున్నారు. చూడాలి మరి.